ముఖ్యంగా మనం ఈ ప్రస్తు ప్రస్తుత పరిస్థితుల్లో చూసుకున్నట్లయితే వానాకాలం వరి పంట కోసి మనము యాసంగికి సమాయత్తమవుతున్నాము. కాబట్టి ఈ తరుణంలో రైతులు వరిగడ్డిని కానీ వరి కొయ్యకాలు కానీ తగలబెట్టడం జరుగుతుంది. ఈ విధంగా మనం వరి తగలబెట్టడం వల్ల మనం దాదాపుగా ఒక ఎకరానికి చూసుకున్నట్లయితే రెండు టన్నుల వరిగడ్డి కానీ కొయ్యకాలను కానీ మనం తగలబెట్టడం జరుగుతుంది. ఈ విధంగా ఒక టన్ను వరిగడ్డిని కనుక మనం కాల్చినట్లయితే దాదాపుగా మనకు ఆరు అరవై కిలోల కార్బన్ మోనాక్సైడ్, అదేవిధంగా పద్నాలుగు వందల కిలోల కార్బన్ డైఆక్సైడ్ అనేది గాలిలోకి విడుదలవుతుంది. దాంతో పాటుగా చిన్న చిన్న సూక్ష్మ కణాలు, అదేవిధంగా బూడిద ఇవన్నీ గాలిలోకి చేరి వాతావరణంలో పెను మార్పులు తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి మనం చూస్తున్నాము ప్రజెంట్ వాతావరణంలో అనేక రకాల మార్పులు చేర్చు చేసుకొని వర్షాలు కురవాల్సిన టైంలో కురవకపోవడం కానీ, ఒక ఐదారు రోజులు కురవాల్సిన వర్షము ఒక గంటలో కురవడంలో కానీ, ఒక సంవత్సరంలో కురవాల్సిన వర్షం ఒక రెండు రోజుల్లో కురవడంలో కానీ మనం చూస్తున్నాము. కాబట్టి ఇటువంటి వాతావరణ మార్పులకు అనేక రకాల మార్పులకు మనము ప్రత్యక్షంగా ఇవి ఇవన్నీ చేయడం వల్ల జరుగుతుంది. కాబట్టి మనం వరిగడ్డి ఏదైతే ఉందో దాన్ని రైతులు తగలబెట్టకుండా భూమిలోనే కళ్ళెదున్నుకోవాల్సిన అవసరం నేడు ఎంతైనా ఉంది. దీనికి గాను మనం ఒక వరిగడ్డి ఒక టన్ను వరిగడ్డి పెరగాలంటే దాదాపుగా మనకు నేలలో ఉన్నటువంటి ఆరు నుంచి ఏడు కిలోల నత్రజని, అదేవిధంగా ఒకటిన్నర నుంచి ఒకటి కిలోల భాస్వరం, అదేవిధంగా పద్దెనిమిది నుంచి పంతొమ్మిది కిలోల పొటాషియం, అదేవిధంగా ఇతరత్ర పోషకాలు కొద్ది మోతాదులో అవసరమవుతాయి. కాబట్టి ఈ పోషకాలన్నీ మనం తగలబెట్టినప్పుడు గాలిలో కలిసిపోతాయి. కాబట్టి మనం వాటిని తగలబెట్టకుండా భూమిలో కలదునుకోవడం వల్ల ఈ అన్ని పోషకాలు భూమిలోకి చేరి మరి తర్వాతి పంటకు అందే అవకాశం ఎక్కువగా ఉంది. దాంతో పాటుగా సేంద్రియ కర్బనం అనేది కూడా ఎక్కువగా పెరిగి భూమి నేల యొక్క సారవంతం అనేది పెరిగి నేల ఆరోగ్యంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఈ విధంగా అంతేకాకుండా మనం ఏదైతే నెక్స్ట్ పంటను వేసుకుంటామో ఆ తర్వాతి పంట కూడా మనం దాంట్లో వాడే రసాయనిక ఎరువులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా తగ్గించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి కంపల్సరీ మనం ఈ వరి గడ్డిని కానీ కొయ్యకాలని కానీ తగలబెట్టకుండా మనం నేలలో కలిదున్నుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఈ నేలను తగలబెట్టినప్పుడు ఏమవుతుందంటే వరి గడ్డిని తగలబెట్టినప్పుడు ఆ నేల యొక్క పై పొరలు వేడెక్కిపోవడము, దాంట్లో ఉన్న సూక్ష్మజీవులు చనిపోవడము, అదేవిధంగా దాంట్లో ఉన్న పోషకాలు నేల గాలిలో ఆవిరైపోవడము, దాని యొక్క సేంద్రియ కర్బనం పడిపోవడం, ఇవన్నీ కారణాల వల్ల నేల ఆరోగ్యం దెబ్బతిని నెక్స్ట్ పంట దిగుబడులు తగ్గేటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ నష్టాలు ఉంటాయి. కాబట్టి మనం కంపల్సరీగా రైతు ముఖ్యంగా ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వరి గడ్డిని కానీ వరి కొయ్యకాలని కానీ తగలబెట్టకుండా వాటి నేలలో కలిదున్నుకోవాల్సిన అవసరం నేడు ఎంతైనా ఉంది. దీనికి గాను రైతుకు ఒక అపోహ ఉంది. ఏంటంటే వరి కొయ్యకాలు మురుగదు, అదేవిధంగా వాటిని మనం భూమిలో కలిదున్నుకున్నప్పుడు పంట ఎర్రబడిపోవడము లేదా అక్కడక్కడ చనిపోవడము ఇవంటి పరిస్థితులు వస్తున్నాయని కొంతమంది చెప్పుతూ ఉంటే వినడం జరుగుతుంది. దానికి గల ముఖ్య కారణాలను మనం అధిగమించాలి అంటే రైతు ముఖ్యంగా పది నుంచి పదిహేను రోజులు లేదా పదిహేను నుంచి ఇరవై రోజుల ముందుగానే ఈ వరి గడ్డిని కానీ వరి కొయ్యకాలని కానీ రోటావేటర్ లేదా రోటరీ మల్చర్ అని ఒక పరికరం వంటివి వచ్చినాయి. అవి దానివల్ల ఏమవుతుందంటే అవి ట్రాక్టర్తో మనం నడిపినప్పుడు ఈ వరి గడ్డిని కానీ వరి కొయ్యకాలు కానీ చిన్న చిన్న ముక్కలుగా పౌడర్గా చేసి నేలపై పరుస్తుంది. తర్వాత మనం మంచిగా పలచగా నీళ్లు పెట్టుకొని సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఎకరానికి ఒకటిన్నర లేదా రెండు బ్యాగులు చల్లుకొని మనం కలిదున్నుకున్నట్లయితే మనం మురగడానికి ఆస్కారం ఉంటుంది తొందరగా. అదేవిధంగా మధ్యలో మధ్య మధ్య మధ్యలో మనం కొత్త నీరు పెట్టుకొని మురుగునీటిని తీసివేయాలి. ఈ మురుగుని తీసేయడం వల్ల ఏమవుతుందంటే పంట కాలంలో పంట ఎరబడకుండా పంట చనిపోకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఈ విధంగా మనం పదిహేను రోజులు లేదా ఇరవై రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి ఫైనల్ పడ్లింగ్ చేసుకొని చివరి దుక్కి చేసుకొని దాంట్లో నాటుకున్నట్లయితే మనం అధిక దిగుబడులు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ఏదైతే మనం సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వేసుకుంటున్నామో తర్వాత పంటకి మనం వేసే భాస్వరం ఏదైతే ఉందో డిఏపి రూపంలో కానీ సింగిల్ సూపర్ రూపంలో వేసుకుంటాం కాబట్టి అది వేసుకోని అవసరం లేదు, అప్పుడే వేసుకుంటున్నాం కాబట్టి. తర్వాత వేసుకునే ఏదైతే ఉందో మనం వేసుకోని అవసరం లేదు కాబట్టి ఇంకా ఇతరత్ర రసాయనిక ఎరువులు కానీ సూక్ష్మ పోషకాలు కూడా మనము తక్కువగా వాడడానికి ఆస్కారం ఉంటుంది. తద్వారా రైతుకు ఈ రసాయనిక ఎరువులకయ్యే ఖర్చును తగ్గించుకోవడంతో పాటుగా పది నుంచి పదిహేను శాతం అధిక దిగుబడులు పొందడం, అదేవిధంగా నేల సారవంతం అవ్వడం, ఇవన్నీ రకాల ప్రయోజనాల వల్ల రైతు మంచి లాభాలను పొందడానికి ఆస్కారం ఉంటుంది. ఇది ప్రతి రైతు దృష్టిలో పెట్టుకొని నేలలోకి ఈ ఏదైతే వరి గడ్డి కానీ కొయ్యకాలు కానీ తగలబెట్టకుండా ప్రతి రైతు కూడా నేలలో కలిదున్నుకోవాలని నా యొక్క విన్నపం. Thank you అండి.